ఎవరైతే గనక హృద్రోగ సమస్యలతో బాధపడుతున్నారు అంటే కార్డియాక్ అరెస్ట్ అయిపోవడము, బీపీ ఫ్లక్చువేటెడ్ అవ్వడము, మానసిక అనిశ్చితి ఉంది అని భావించడము, వాళ్ళకి నేను సజెస్ట్ చేసే మాల ఏమిటంటే ఇది సూర్యమాల. ఇది చాలా శక్తివంతమైనటువంటి మాల. ఇది ప్రతిరోజు మెడలో ధరించి సూర్యుడి వెలుగులో ఒక పదకొండు నిమిషాలు కూర్చోవాలి. మినిమం పదకొండు నిమిషాలు, మ్యాక్సిమం మీరు ఒక అరగంట సేపు కూడా సూర్యుడి వెలుగులో కూర్చోవాలి. లేదంటే ఇది మెడలో వేసుకొని మీరు వాకింగ్ చేయండి. సూర్యుడు ఉన్నప్పుడు వాకింగ్ చేయండి. ఇది మెడలో వేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ముఖ్యంగా హృద్రోగ సమస్యలకి, మానసిక చింతన వ్యాధుల నుంచి బయటపడడం జరుగుతుంది. రక్తదోషానికి కూడా ఇది బాగా ఉంటుంది. అయితే ఇది ఎవరెవరు ఏ నక్షత్రం వారు ప్రత్యేకంగా ధరించాలి అని అంటే ఇది సమస్యలకు చెప్పాను. నక్షత్రం వచ్చేసరికి కృతికా నక్షత్రము, ఉత్తరా ఫల్గుణ నక్షత్రము, అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు వేసుకుంటే మంచిది. కానీ ముఖ్యంగా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వారు ఇది దైవశక్తి సమర్పణ ఇస్తుంది కాబట్టి ఈ యొక్క సూర్య రక్తవర్ణ మాల ఉంటుంది. ఇది బ్లడ్ కలర్లోనే ఉంటుంది, అంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది కాబట్టి ఈ మాలను ధరించండి, మేలు జరుగుతుంది.